నమస్తే, welcome to article nineteen.
తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
ఈ మీమ్ ఈ వీడియోలో ఎందుకు వేశానంటే, ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూసిన తర్వాత నాకు సరిగ్గా ఇదే మీమ్ గుర్తుకొచ్చింది. ఛీ, ఏం బతుకులండి మీవి అనే ఒక మాట నాకు మనస్ఫూర్తిగా ఆంధ్రజ్యోతి పేపర్ అనాలనిపించింది. ఎందుకంటే రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ చేస్తున్న చేసిన ఓట్ల చోరీ గురించి దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నాడు. నరేంద్ర మోడీ తప్పు చేస్తున్నాడని ప్రశ్నిస్తున్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం విస్తుపోయేలాగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఓటర్ల లిస్టులో ఒక ఇరవై వేల దొంగ ఓట్లను ఎలా చొప్పించిందో కేటీఆర్ గారు తెలంగాణ భవన్ లో ఒక పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మీడియాకు ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. సో ఘనత వహించిన మన ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ పేపర్లో వార్తలా కాదు, కనీసం ఈ రోజుటి పూర్తి పేపర్లో ఆ వార్త ఎక్కడా ప్రచురింపబడలేదు. అంటే ప్రతిపక్షాల గొంతు నొక్కడమే పత్రికల విలువన? ఇదేనా రాధాకృష్ణ గారు పాటిస్తున్న పత్రికా విలువ? ఇదేనా Journalism అంటే? నిజంగా ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్ ని చూస్తుంటే నాడు శ్రీశ్రీ గారు చెప్పిన మాటలు గుర్తొస్తున్నాయి. అవి పత్రికలు కావురా నాయన, పెట్టుబడిదారుల విషపుత్రికలని. సో ఈ రోజు ఈ ఆంధ్ర పెట్టుబడిదారుల విషపుత్రికలు, ఆంధ్ర ముఖ్యమంత్రి బానిస ముఖ్యమంత్రిగా ఉన్న తెలంగాణలో ఓట్ల చోరీకి సంబంధించిన దొంగ ఓట్ల స్కామ్ జరిగితే దానికి సంబంధించి ఒక వార్త రాయడానికి కూడా ఆంధ్రజ్యోతి పేపర్లో ఈ రోజు స్పేస్ దొరకలేదా? ఇదేనా ఆంధ్రజ్యోతి పత్రికా విలువ? ఇదేనా Journalism విలువలు? మహా టీవీ న్యూస్ పైకి BRS కార్యకర్తలు ఒకళ్ళు ఇద్దరు రెండు రాళ్ళేస్తే మొత్తం మీడియా ప్రపంచం మీద దాడి జరిగినట్టుగా చూపించి గాయ గాయ చేసిన ఆంధ్రజ్యోతి, ఏ ప్రజాస్వామ్య వ్యవస్థ, ఏ ప్రజాస్వామ్య విలువలు ఆ రోజు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గాని మహా న్యూస్ గాని మాట్లాడిందో, ఈ రోజు అదే ప్రజాస్వామ్య విలువలు మట్టిలో కలిసిపోతుంటే, కాంగ్రెస్ పార్టీ వాటిని నిలువెల్లా కాల్చివేస్తుంటే, మరి ఈరోజు ఆంధ్రజ్యోతి పేపరు పెన్ను కదలలేదా? చెవులు వినలేదా? కళ్ళు చూడలేదా? లేదా పేపర్లో రాయడానికి స్పేస్ సరిపోలేదా? సో తెలంగాణ ప్రజలారా, ఈ ఆంధ్ర పత్రికల విష ప్రచారాలకు మనం లోన్ కావద్దు. స్వచ్ఛందంగా ఆలోచించాలా, నిజమేంటో మనకు మనం తెలుసుకోవాలి.